అయితే మీరు చూసుకోవచ్చు, కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏకంగా భారీగా యాభై లక్షల టన్నులకు పైగా ధాన్యాన్ని రైతుల నుంచి తీసుకొని మిల్లులకు పంపిన ప్రభుత్వం ప్రతి సంవత్సరం సుమారు ముప్పై లక్షల టన్నుల బియ్యాన్ని ఇక్కడ సీఎంఆర్ అధిక మిల్లర్లు అంటే కింద మిల్లర్లు పౌర సరఫరా శాఖ గోదాములకు అయితే సరఫరా చేశారు. ఏ గోదాముకు ఎన్ని వెళ్ళాయో, అక్కడి నుంచి మండల గోదాముకు ఎన్ని చేరాయో, ఇంకా ఎక్కడ ఎన్ని నిల్వలు ఉన్నాయో ఐదేళ్లుగా సరైన లెక్కలే లేవు. గోదాము నిర్వాహకులు ఎంత చెబితే అంత రాసుకోవడమే పౌర సరఫరాల సంస్థ వంతు అయిపోయింది. వైకాపా నేతలకు చెందిన ప్రైవేటు గోదాముల్లో అయితే నిల్వ చేసిన బియ్యాన్ని ఏళ్ల తరబడి బయటకే తీయరు. అమ్ముకొని సొమ్ము చేసుకోండి, మీకు వీలున్నప్పుడు నిల్వలు చూపండి అనే ధోరణి అయితే ఉంది. ఇక్కడ వ్యాపారులు అధికారుల మధ్య అవగాహన ఈ స్థాయిలో ఉంది. అందుకే మచిలీపట్నం మాజీ మంత్రి పేర్ని నానికి చెందిన గోదాముల్లో దాదాపు ఐదు వేల టన్నుల బియ్యం మాయమైంది. తాజాగా కాకినాడలోని గోదాములు నాలుగు వేల పైగా బస్తాలు లేకుండా బస్తాలు అయితే లెక్కలేదన్నమాట. గతంలో అంబేద్కర్ కోనసీమ, కర్నూలు జిల్లాలో కూడా ఇదే, బాపట్ల సమీపంలో కూడా ఇదే విధంగా అయితే జరిగింది. ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఇదే విధంగా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటివి తవ్వే కొలది ఎన్నో అయితే ఉన్నాయి. సో అందువల్ల మొత్తంగా బియ్యం అన్నీ కూడా ఏమైపోతున్నాయో తెలియని పరిస్థితి అనమాట. ప్రభుత్వ గోదాముల నిర్వహణ సరిగా ఉండటం లేదు. వాటిలో నిల్వ చేసేందుకు కూడా బస్తాకు ఐదు చొప్పున ఇవ్వాలి. అదే ప్రైవేట్ గోదాముల నిర్వాహకులకు అయితే డెబ్బై ఐదు పైసలు తక్కువే ఇస్తారని చెప్పేసి నిర్వహణ అంతా కూడా వారే చూసుకుంటారని చెప్పేసి వారికే ఇస్తున్నారు. ముఖ్యంగా రేషన్ బియ్యం అంతా కూడా పక్కదారి అయితే పడుతుందన్నమాట. రేషన్ బియ్యం అంతా కూడా పక్కదారి పడడంతో ప్రభుత్వం ఏం చేయాలో తెలియక అయితే బుర్రలు పట్టుకునే పరిస్థితి వచ్చింది. మొత్తంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం అంతా కూడా పక్కదారి అయితే పడుతుంది. యాభై లక్షల టన్నులు తీస్తూ ఉంటే అందులో ముప్పై లక్షల టన్నులు పక్కదారి పడుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా పేదల బియ్యం అంతా కూడా పెద్దల పరం అయితే అవుతుంది. సో ప్రభుత్వం దీనికి ఒక చర్య ప్రతి పరిష్కారం అయితే చూపించాలని చెప్పేసి ఒక దీర్ఘాలోచన అయితే పడిందనమాట. మొత్తం మీద అయితే ఇక్కడ రేషన్ పంపిణీ వ్యవస్థలోనే కీలక మార్పులు తేవాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.